హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ గంటనైతే నొక్కండి. వీడియో పెట్టగానే మా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అలాగే వీడియో చూసే వాళ్ళు ముందుగా లైక్ అయితే చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు చేసే ఆ లైక్ వల్ల మా వీడియో ఇంకా చాలా మందికి అనేది రీచ్ అవుతుందండి.
అరుణ
అరుణాచలం గురించి కొన్ని విశేషాలండి, అలాగే గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి అనేది కూడా ఉంటుంది.
ఈ
వీడియో ఏంటంటే మా చెల్లి వాళ్ళు గిరి ప్రదక్షిణ అయితే చేశారండి. వాటి విశేషాలు, అలాగే గిరి ప్రదక్షిణలో ఎన్ని లింగాలు దర్శించుకోవాలి ఏంటి అనేది మీకు వీడియో మొత్తం ఉంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ అరుణాచల క్షేత్రంలో మహాశివుడు కొలువై ఉంటాడండి. ప్రతి సంవత్సరం కూడా కోట్లలో భక్తులైతే ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. తమిళంలో ఈ అరుణాచలాన్ని తిరువన్నామలై అని పిలుస్తారండి. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని అర్థం. ఈ అరుణాచలం పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రం అండి.
ఈ
అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించారని చెప్తారండి. దాని చుట్టూ అరుణం అనే పురం నిర్మించారని పురాణాలు తెలుపుతున్నాయండి. ఈ కొండ శివుడని పురాణాలు చెప్పడం వల్ల ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకి ఎక్కువ ప్రాధాన్యమిస్తారండి. ఇది జ్యోతిర్లింగం అని కూడా చెప్పుకొనబడుతుంది. ఈ గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజుల్లో ఎక్కువ మంది చేస్తారంటండి, మిగతా రోజుల్లో తక్కువ మంది అయితే చేస్తారు. కానీ గిరి ప్రదక్షిణం పౌర్ణమి రోజుల్లో చేయడం చాలా మంచిదంటారంటండి.
ఈ గిరి
ప్రదక్షిణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఏంటంటే ఎక్కువ లగేజ్ అయితే మీతో తీసుకువెళ్ళొద్దండి.
బి
వీలైనంత వరకు కొంచెం వాటర్ అవే తీసుకువెళ్ళండి. ఎక్కువ బరువు ఏది కూడా తీసుకువెళ్ళొద్దు. అలాగే టాబ్లెట్స్ అటువంటివి కూడా కూడా తీసుకువెళ్ళండి.
ఈ గిరి
ప్రదక్షిణంలో చెప్పులు అసలు వేసుకోకూడదండి. కొంచెం మీరు తెల్లవారుజామున బయలుదేరి పది గంటల లోపే మీ ప్రదక్షిణం అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే కనుక సాయంత్రం అనేది మీరు స్టార్ట్ చేయండి. ఈ జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే ఇప్పుడు ఎన్ని లింగాలు ఉంటాయి ప్రదక్షిణంలో, అవి ఎలా దర్శించుకోవాలి, వాటి విశేషాలు ఏంటనేది కూడా మీకు చెప్తానండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
గిరి ప్రదక్షిణ
నా ఇక్కడి నుండే చేయాలని ఏమీ ఉండదండి. మీరు ఏ లింగం నుంచి అయితే ప్రారంభించారో అదే లింగం వరకు మళ్ళీ కంప్లీట్ చేయొచ్చు.
ము
ముందుగా వినాయకుడి గుడి అయితే దర్శించుకున్న తర్వాత అరుణాచలేశ్వర గుడి దగ్గర నంది ఎదురుగా ప్రమిదలని ఉంటాయండి.
అర్ణ
అందులో హారతి అయితే వెలిగించుకుని మీ ప్రదక్షిణం అయితే మొదలు పెట్టండి.
ఇప్పుడు మీకు
చెప్పబోయే లింగాల్లో మొదటి లింగం ఇంద్రలింగం అండి. ఈ లింగానికి సూర్యుడండి అధిపతి. ఈ లింగాన్ని పూజిస్తే దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు వస్తాయని నమ్ముతారండి.
గిరి
ప్రదక్షిణలో మొదట దర్శించే లింగం ఇంద్రలింగం అండి. ఇక్కడ నుండి ఒక కిలోమీటర్న్నర దూరంలో అగ్నిలింగం ఉంటుందండి. ఈ గుడికి మెయిన్ రోడ్ నుండి రైట్ సైడ్ కొంచెం లోపలికైతే వెళ్ళాలి.
ఇప్పుడు
రెండవ లింగం అగ్నిలింగం. చంద్రుడు దీనికి అధిపతి. ఈ లింగాన్ని పూజిస్తే పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుందని అయితే నమ్ముతారండి.
ఇప్పుడు
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే లింగం ఏంటంటే యమలింగం అండి.
ఇంద్ర యమలింగం. దీనికి అధిపతి మంగళగ్రహం అండి.
డి
దీర్ఘాయువు కోరుకునేవారు ఇక్కడ పూజలు చేస్తారండి. ఈ లింగాన్ని దర్శించుకుని ఇంకొక ఇరవై ఐదు నిమిషాలు అలా నడుచుకుంటూ వెళ్తే మనకి నైరుతి లింగం వస్తుందండి.
మనకి
ప్రతి ఒక్క కిలోమీటర్కి మ్యాప్స్ అనేవి ఉంటాయండి స్తంభాలకి, అవి చూసుకుంటూ వెళ్ళండి సరిపోతుంది. ఆ మ్యాప్స్ లో మనం ఎక్కడున్నాము, ఎంత దూరం వచ్చామనేది క్లియర్ గా ఉంటుందండి.
ఇప్పుడు
నెక్స్ట్ లింగం నైరుతి లింగం అండి. దీనికి అధిపతి రాహువు. ఆరోగ్యపరంగా బాగుండాలి అనుకునేవారు ఈ లింగాన్ని తప్పకుండా దర్శించుకోవాలండి.
ఇప్పుడు
తర్వాత లింగం వరుణ లింగం అండి. దీనికి అధిపతి శనీశ్వరుడు. నీటి దోషాలు ఉంటే ఈ లింగాన్ని పూజిస్తారండి. ఇక్కడ నుండి ఇరవై ఐదు నిమిషాలు నడిచిన తర్వాత వాయులింగం వస్తుందండి.
ఇప్పుడు
తర్వాత లింగం వాయులింగం అండి. దీనికి అధిపతి కేతువు. గుండె మరియు శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్నవాళ్ళు ఇక్కడ జపాలు చేస్తారు పోతాయని ఇక్కడ నమ్ముతారండి.
ఆ వ్యాధులండి.
తరువాత లింగం కుబేర లింగం అండి. దీనికి అధిపతి బృహస్పతి. సంపద మరియు జీవిత పరిష్కారాలు కోరుకునే వాళ్ళు ఈ లింగాన్ని పూజిస్తారండి.
తరు
తరువాత లింగం ఈశాన్య లింగం అండి. దీనికి అధిపతి బుద్ధ అండి. మానసిక స్థిరత్వం మరియు శాంతి కోసం ఇక్కడ ధ్యానం చేస్తే చాలా మంచిదండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ ఎనిమిది లింగాలు దర్శించుకుంటే మోక్షం వస్తుందని భక్తులు నమ్ముతారండి. ఈ ఎనిమిది లింగాలు కాకుండా మధ్యలో సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉంటాయండి. అవి కూడా తప్పకుండా దర్శించండి.
ఈ
మీకు అన్ని లింగాల గురించి పూర్తిగా అయితే వివరించానండి.
ఈ
ప్రదక్షిణ చేసేంత వరకు మొత్తం కూడా అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ మనం ప్రదక్షిణం అనేది చేయాలండి.
ఇంకా
శివయ్యని ధ్యానం చేసుకుంటూ అలా మనం వెళ్తూ ఉంటే ఇంకా శివయ్యే మనతో తోడుగా వస్తారండి. ఇప్పుడు ఏంటంటే మా చెల్లి వాళ్ళు ఐదు గంటలకైతే స్టార్ట్ చేశారండి ప్రదక్షిణం అనేది. ఆ వాళ్ళకి పదకొండున్నర అయ్యిందండి, అప్పటికి కంప్లీట్ అయిందనమాట. సాయంత్రం ఐదు గంటలకైతే స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు వేసవకాలం కదండి, ఇంకా సాయంత్రం నుంచి అనేది వాళ్ళు స్టార్ట్ చేశారనమాట.
ఈ
రాజగోపురం అనేది చూసారండి, అసలు ఆ శిల్పాలు అవి ఎంత బాగుందో కదండి ఆ కట్టడం మొత్తం కూడాను. ఇదిగోండి మొత్తం చూడొచ్చు చక్కగా ఆ కొండ దగ్గర ఆ శివాలయం అనేది ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఈ నంది ఎదురుగానండి ఇక్కడ హారతి అయితే వెలిగించుకుని తర్వాత ఇక్కడ నుంచి ప్రదక్షిణం అయితే స్టార్ట్ చేశారండి చెల్లి వాళ్ళు. మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇంత చిన్న వయసులో గిరి ప్రదక్షిణం చేస్తారండి. ఎంతో అదృష్టం ఉండాలి కదండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది ఇదేనండి రమణ మహర్షి ఆశ్రమం అన్నమాట. చాలా మంది ఏంటంటే రమణ మహర్షి ఆశ్రమం నుంచే ఈ గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెడుతూ ఉంటారండి. ఎందుకంటే ఆయనే మొదటగా గిరి ప్రదక్షిణం అనేది చేశారంటండి. వాళ్ళు ఇంకా మధ్యలో ప్రసాదం అయితే తీసుకుని తిన్నారనమాట.
డి
తిన్న తర్వాత ఆ ప్రదక్షిణం అలా కంటిన్యూ చేశారండి. అలా వెళ్తూ ఉన్నారు.
వెల్
వెళ్ళాలని ఓ ఫాస్ట్ గా వెళ్ళిపోక్కర్లేదండి, మధ్యలో మీరు రెస్ట్ తీసుకుంటూ ఆగి ఆగి అయితే మీరు వెళ్ళొచ్చండి. అందులో ఎటువంటి ఇబ్బంది పడొద్దు. మొత్తం ప్రదక్షిణం అంతా చెయ్యాలంటే కనుక ఐదు గంటలైతే పడుతుందంటండి.
దు
అలాగే స్లో స్లోగా నడుచుకుంటూ ఆగుతూ వెళ్తే ఒక సిక్స్ అవర్స్లో మీరు ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసి, ప్రదక్షిణ చేసేటప్పుడు ఇలాంటి సాధువులు ఎంతో మంది అయితే ఉంటారండి.
కుంటారు.
మీరు తప్పకుండా ఏం చేస్తారంటే మీతో పాటు చిల్లర అనేది పట్టుకు వెళ్ళండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు అలా డబ్బులు వేసి ప్రదక్షిణ అయితే చేయొచ్చండి.
తు మా
చెల్లి వాళ్ళు అయితే ఇక్కడి నుంచే చేంజ్ అనేది పట్టుకు వెళ్ళారండి. ఇంకా అలా దారిలో సాధువులు అనేది లైన్ గా ఉంటూనే ఉంటారనమాట మీరు ప్రదక్షిణ పూర్తి అయ్యే వరకు కూడా.
ఇంకా
చెప్పులైతే వేసుకోకూడదు కదండి. ఇంకేంటంటే చెల్లి వాళ్ళు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల సాక్స్లు అయితే వేసుకోవాల్సి వచ్చిందండి. పిల్లలు కూడా చిన్నపిల్లలు కదా, వాళ్ళకు కూడా సాక్స్లు అనేది వేసేసారనమాట.
ఇలా
దారిలో చాలా ఏంటంటే అరుణగిరి ఫారెస్ట్ అన్నమాట. ఇక్కడ జింకలు అలాగే చాలా యానిమల్స్ అయితే లోపల ఉంటాయండి. చుట్టూ ఇలాగా కంచె అనేది ఉంటుందన్నమాట. కళ్ళు చూసారా చీకటి మూల ఎలా మెరుస్తున్నాయి ఫ్లాష్ లైట్స్ కి, అవన్నీ జింకలండి. ఇంకా ముందుంది వీడియో, అక్కడైతే ఇంకా మీకు క్లియర్ గా అనేది కనిపిస్తాయి జింకలు. ఇంకా పిల్లలు కదండి, మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇంక ఇవి చూడగానే ఆగిపోయారనమాట. వాళ్ళకైతే చాలా ఇష్టం జింకల పార్కులు. చాలా పార్క్స్కి అయితే వెళ్ళామండి, వాళ్ళు వాటితో చాలా సార్లు ఆడుకున్నారు. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసి పిల్లలకి ఇటువంటి యానిమల్స్ చూసేటప్పటికి కొంచెం హ్యాపీ అనేది వస్తుంది కదండి.
ఉంది.
ఇంకా అక్కడ నుంచి అయితే అస్సలు రారనమాట. అవిగోండి లోపల ఇంకా చాలా జింకలు అయితే ఉన్నాయి, వారకొచ్చేసినాయి అండి. ఇంకా ఇలాగే ఇది అయిన తర్వాత ఇంకా ఒక్కొక్క గుడి అయితే దర్శించుకుంటూ వెళ్తున్నారండి ప్రతి గుడి కూడాను. ఇది యమలింగం అండి. దీని ప్రత్యేకత మీకు ముందుగానే చెప్పాను కదా, ఒక్కొక్క లింగంకి ఒక్కొక్క విశేషం అనేది ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మీరు ప్రతి ఒక్కటి కూడా చూడండి. నైట్ టైం అయినా సరే గుడులన్నీ ఓపెన్గానే ఉంటాయంటండి. ఒక్కొక్క గుడి మాత్రమే క్లోజ్లో ఉంది, కానీ ఇంకా ప్రతి గుడి అయితే ఓపెన్లోనే ఉంటుంది. ఏ టైంలో మీరు ప్రదక్షిణ చేసినా సరే ఇలా ప్రతి గుడికి వెళ్ళి మీరైతే దర్శించుకోవచ్చండి. కానీ ఎంత దూరం నడిచినా కూడా అసలు మనం ఒక్కొక్క చోటకు వెళ్తే అస్సలు నడవలేం కదండి. కానీ ఈ గిరి ప్రదక్షిణలో ఉన్న ప్రత్యేకతే అదంటండి. ఎంత మీరు నడిచినా కూడా తెల్లవారేసరికి ఎటువంటి నొప్పులని అసలు ఉండవంటండి. ఆ శివయ్య మహత్యం అనమాట. ఎంత దూరం నడిచినా కూడా అలసట అనేది ఉండదంట. మా చెల్లి వాళ్ళైతే చాలా ఆడుతూ పాడుతూ చాలా ఇదిగానే ప్రదక్షిణ అయితే పూర్తి చేశారంటండి. నిజంగా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా అయితే నడిచేశారంటండి. మా మమ్మీ కూడా చాలా ఫాస్ట్గా అయితే ప్రదక్షిణ చేశారంట అసలు. ఇదిగోండి చాలా వరకు గుళ్ళు అయితే ఓపెన్లోనే ఉన్నాయి. ఈ ఒక్క గుడి మాత్రమే క్లోజ్లో ఉందండి. ఇది ఒకటే క్లోజ్ చేశారు, మిగతావన్నీ కూడా ఓపెన్లోనే ఉన్నాయి. పంతులు అనేది అక్కడ ఉన్నారనమాట ప్రతి గుడి దగ్గర.
అని.
అలా క్లోజ్లో ఉన్నా కూడా మీరేం ఇబ్బంది పడక్కర్లేదండి. బయట నుంచి అయినా సరే దర్శనం అనేది చేసుకోవచ్చంట, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది చంద్రలింగం అండి.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అరుణాచలం పేరైతే ఉందండి. మనం ఎక్కువ వాడుక భాషలో అరుణాచలం అంటాం కదా, ముందుగా చెప్పాను కదా మీకు. ఇక్కడ అందరూ కూడా తిరువన్నామలై అని అంటారండి. ఇక్కడ బోర్డు కూడా అలాగే ఉందన్నమాట.
ఇదిగోండి.
ఇలా బోర్డ్స్ ఉంటాయి, అది వాయులింగం అనమాట. ఇంకా మీకు ఎటువంటి డౌట్ ఉండక్కర్లేదండి, ప్రతిదీ అలా బోర్డులని ఉంటాయి, దాని ప్రకారం మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. మ్యాప్స్ కూడా ఉంటాయండి, ఎటు నుంచి ఎటు వెళ్తున్నారు ఏంటి అనేది. మీరు ఎటువంటి డౌటు పడకుండా ప్రతి గుడి కూడా దర్శనం అనేది చేసుకోండి. ఈ దేవాలయం ఏంటంటే శ్రీ వజ్ర వారాహి దేవాలయం అండి, అమ్మవారి గుడి అనమాట. ఈ గుడి కూడా ఓపెన్లోనే ఉందండి వాళ్ళు దర్శించుకునేటప్పటికి. వారాహి మాత ఎక్కడైనా సరే శివయ్య టెంపుల్ దగ్గర ఉంటుంది కదండి, ఆ తల్లిని దర్శించుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి శ్రీవారి పాదాలండి, స్వామి విగ్రహం ఉందండి.
ఇక్కడ వెంకటేశ్వర
అలాగే ఈ పాదాలు వచ్చేసి రామపాదాలు అంటండి. ఈ తమిళనాడులో ఈ ఒక్క ప్లేస్లోనే ఈ రామపాదాలు అనేవి ఉన్నాయంటండి. ఆ పంతులు గారు చక్కగా వాళ్ళకి వివరించారనమాట. ఇది సాయిబాబా టెంపుల్ అండి, సాయిబాబా గుడి. అసలు దేవాలయాలన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. అసలు వెళ్ళే కొలది వాళ్ళు ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎటువంటి అలసట లేకుండా అలా దేవాలయాన్ని దర్శించుకుంటూ ప్రదక్షిణ అయితే చేశారండి. ఇది వచ్చేసి సూర్యలింగం అండి. ఈ గుడి కూడా క్లోజ్ లోనే ఉందన్నమాట. ఇంకా బయట నుంచే దర్శనం చేసుకున్నారు.
ఈ గుళ్ళు
ఏంటంటే శివలింగాన్ని రుద్రాక్షలతో అయితే అలంకరించారండి. వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగానే రుద్రాక్షలు అనేవి మెల్లో కట్టారంట, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడాను. ఇది ఒక సాయిబాబా గుడి అండి, ఇది కూడానమాట. ఇలా దారిలో చాలా గుళ్ళు అయితే ఉంటాయంట. ఈ సాయిబాబా గుడి ప్రత్యేకత చూడండి, పాము పడగల క్రింద సాయిబాబా అనేది ఉన్నారు. చాలా బాగుందండి గుడి. ఇంక ఇక్కడ రోడ్డు పక్కనే అనమాట చాలా విగ్రహాలు అనేవి పెట్టారండి. ప్రతి విగ్రహాలు కూడా శివలింగాలు ఏంటి ఎన్నో రూపాలు అనేది ఇక్కడ ఉన్నాయి.
ఇది
ఇదిగోండి ఇప్పుడైతే కుబేర్లింగం దగ్గరికి అయితే వచ్చేసారనమాట. ఇప్పుడు కుబేర్లింగాన్ని అయితే దర్శించుకున్నారండి.
నైట్
అయినా సరే మీకు ఎటువంటి భయం అనేది ఉండదంటండి. అక్కడ చాలా సేఫ్ గానే ఉంటుందంట. జనాలు ఎప్పుడూ కూడా తిరుగుతూనే ఉంటారండి. ఆ విషయంలో మీరేం భయపడక్కర్లేదు. కాకపోతే మీ ఫ్యామిలీతో వెళ్ళండి. ఆ ఒక ఫ్యామిలీ అనేది కలిసి వెళ్తే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు.
టు
వాళ్ళు అయినా సరే జనాలు అలా తిరుగుతూనే ఉంటారంటండి. ప్రదక్షిణ చేసే వాళ్ళు ప్రదక్షిణ చేస్తారంట. షాప్స్ కూడా ఓపెన్ లోనే ఉంటాయండి. అందరూ అలా తిరుగుతూనే ఉంటారు.
మా
చెల్లి వాళ్ళు ఏంటంటే గుడి దగ్గరే కదండి రూమ్ తీసుకున్నది, అక్కడ నుంచే కదా స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎలాగో గుడి కూడా ఓపెన్ ఉండదండి. బయట నుంచే నమస్కరించేసుకుని ఇంకా రూమ్ కి అయితే వెళ్ళిపోతారనమాట. చూసారు కదండి, ఇది కొంచెం లోపలికి, ఇంత లోపలికైతే రావాలండి కుబేర్లింగానికి.
ఆ ఈ కుబేర్లింగం కూడా గుడి అయితే క్లోజ్ లోనే ఉందండి.
ఈ కుబేర్లింగం
లింగం నుంచి ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత మోక్ష మార్గం అనేది వస్తుందండి.
ఈ
మోక్ష మార్గాన్ని తమిళ్లో ఇడుక్కు పిల్లయార్ అని పిలుస్తారంటండి.
ఈ
మోక్ష మార్గంలో నమ్మకంతో వెళ్తే ఎలాంటి లావు ఉన్న వాళ్ళైనా సరే వచ్చేస్తారంటండి. అదే అహంతో వెళ్తే, అంటే నాకేంటి నేను వచ్చేస్తాను అన్న అహంతో వెళ్తే బయటకు రాలేరని ఇక్కడ నమ్మకం అంటండి. ఇందులో మోకాలు నొప్పులు ఉన్నవాళ్ళు కానీ ఎముకలు సంబంధిత పాత నొప్పులు ఉన్నవాళ్ళైనా ఈ మోక్ష మార్గంలో బయటికి మూడు సార్లు వస్తే కనుక అవన్నీ పోతాయని నమ్మకం అంట. ఈ మోక్ష మార్గం గురించి పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, ఈ మోక్ష మార్గంలో వెళ్ళడం ద్వారా కర్మలను జయించి జన్మలను నాశనం చేసుకోవచ్చు అంటండి.
ఈ అంటే
ఒక మనిషికి పదులలో జన్మలైతే ఉంటాయి కదండి, అలాంటి జన్మలు లేకుండా మోక్ష స్థితిని పొందవచ్చని ఇక్కడ చరిత్ర చెబుతుందంటండి.
ఇక్కడ
పూర్వం ఒక సిద్ధుడు అందులో యంత్రాలను ప్రతిష్ఠించారని ఇక్కడ చరిత్ర అంటండి. మోక్ష మార్గంలో మొదటి గదిలో ఒక యంత్రం అయితే ఉంటుందంటండి. రెండవ గదిలో పాదాల క్రింద కూడా ఇంకో యంత్రం అనేది ఉంటుందంటండి. ఇందులో నుండి వచ్చినప్పుడు తల్లి గర్భంలోంచి వచ్చినట్టే ఉంటుందంటండి. అలా అయితే ఈ మోక్ష మార్గం ఉంటుందండి. అంటే మనసులో ఉన్నవన్నీ ఇంకా తీసేసి మళ్ళీ తల్లి గర్భంలోంచి వచ్చిన బిడ్డ ఎలా అయితే ఉంటాడో ఏమీ తెలియకుండా అప్పుడే పుట్టిన బిడ్డ అలాగే మళ్ళీ ఉండాలని చెప్పి ఇదైతే అలాగా అంటూ ఉంటారంటండి పెద్దలు. వీడియో అంతా చూసారు కదండి, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత వచ్చినట్టే ఉంటుందంటండి. అలా అయితే ఈ మోక్ష మార్గం ఉంటుందండి. అంటే మనసులో ఉన్నవన్నీ ఇంకా తీసేసి మళ్ళీ తల్లి గర్భంలోంచి వచ్చిన బిడ్డ ఎలా అయితే ఉంటాడో ఏమీ తెలియకుండా అప్పుడే పుట్టిన బిడ్డ అలాగే మళ్ళీ ఉండాలని చెప్పి ఇదైతే అలాగా అంటూ ఉంటారంటండి పెద్దలు. వీడియో అంతా చూసారు కదండి, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత మీరు ఆ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు ఒక కామెంట్ అయితే మాకు తెలిసిన కొన్ని విషయాలైతే పుస్తకంలో చదివి చెప్పామండి.
మా చేయండి.
ఏమైనా తప్పులుంటే క్షమించండి.
మా వీడియో కనుక.
మీకు నచ్చినట్లయితే please like.
Please like, share, subscribe. Bye friends.